భారతరత్న మాజీ ప్రధాని అటల్ బిహారీ వాజ్‌పేయి 101వ జయంతి వేడుకలు రాష్ట్రవ్యాప్తంగా ఘనంగా జరిగాయి. ఆయా జిల్లాల్లో వాజ్‌పేయి చిత్రపటానికి నేతలు పూలమాలలు వేసి నివాళులర్పించారు. దీనికి సంబంధించి పూర్తి వివరాలు చూద్దాం. అటల్ బిహారీ వాజ్‌పేయి 101వ జయంతిని పురస్కరించుకుని ఖమ్మం జిల్లాలో అటల్ సంకల్ప్ 2K run నిర్వహించారు. సర్దార్ పటేల్ స్టేడియం నుంచి జిల్లా పరిషత్ కూడలి వరకు ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా నాయకులు, కార్యకర్తలు, విద్యార్థులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా బీజేపీ ఖమ్మం జిల్లా అధ్యక్షులు నెల్లూరి కోటేశ్వరరావు మాట్లాడుతూ భారత రాజకీయాల్లో అజాతశత్రువుగా పేరుగాంచిన వాజ్‌పేయి సిద్ధాంతాలను ప్రతి కార్యకర్త అవలంబించాలని పిలుపునిచ్చారు.
ఈ యాత్ర యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రతి ఒక్క భారతీయుడు కూడా భారతదేశాన్ని విశ్వగురువుగా చేయటం కోసం, అటల్ బిహారీ వాజ్‌పేయి గారి యొక్క ఆశయాలను సాధించడం కోసం సంకల్పం తీసుకొని భారతీయులందరూ ఐక్యంగా ఉండాలి. విదేశీ శక్తుల్ని, అర్బన్ నక్సలైట్స్ అన్నిటి కూడా భారత్కి ఏదైతే ఇబ్బందికరమైన అంశాలన్నిటిని కూడా సంకల్పించుకొని ఎదుర్కొనే విధంగా ఇలా సంకల్ప రన్ తీసుకున్నారు.
మంచిర్యాల జిల్లాలో ప్రభుత్వ డిగ్రీ కళాశాల మైదానంలో రఘునాథ్ వెరబెల్లి ఫౌండేషన్ ఆధ్వర్యంలో వాజ్‌పేయి జయంతి వేడుకలు నిర్వహించారు. Atal Bihari Vajpayee memorial cricket tournament ప్రాంగణంలో ఆయన చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు రఘునాథ్ వెరబెల్లి మాట్లాడుతూ వాజ్‌పేయి జీవితాన్ని నేటి యువత స్ఫూర్తిగా తీసుకోవాలని పిలుపునిచ్చారు.
దేశ ప్రధానిగా ఈ దేశ ప్రగతిని ప్రోత్సహించినటువంటి వ్యక్తి. ఈ దేశం లోపల స్వర్ణ చతుర్భుజి పథకాన్ని ప్రారంభించి అటక్ నుంచి కటక్ వరకు, కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు జాతి 5,000 చిల్లర 5,500 కిలోమీటర్ల జాతీయ రహదారి యొక్క నిర్మాణాన్ని చేపట్టి ఈ దేశాన్ని అంతా కూడా జాతీయ రహదారులకు అనుసంధానం చేసినటువంటి మహనీయుడు వాజ్‌పేయి అని చెప్పి నేను ఈ సందర్భంగా మనం చేస్తున్నా.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచలో బీజేపీ జిల్లా అధ్యక్షుడు బైరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఆధ్వర్యంలో అటల్ బిహారీ వాజ్‌పేయి 101వ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. వాజ్‌పేయి చిత్రపటానికి ఆయన పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా బైరెడ్డి ప్రభాకర్ రెడ్డి మాట్లాడుతూ సుపరిపాలన అందించిన గొప్ప నేతగా ప్రతిపక్ష పార్టీల నేతలు సైతం వాజ్పేయిని అజాత శత్రువుగా భావించారని తెలిపారు. అణుపరీక్షలు చేయడం, కార్గిల్ విజయం కోసం పనిచేశారని కొనియాడారు.
అటల్జీ అంటే ఒక ఆజాత శత్రువు, మరి ఒక సుపరిపాలన అందించినటువంటి ఒక గొప్ప వ్యక్తి. మరి అన్ని రాజకీయ పార్టీలు, ప్రతిపక్షాలు కూడా ఆయనని విమర్శించే అవకాశం లేకుండా ఆయన ఒక అజాత శత్రువుగా భావించేటువంటి ఒక గొప్ప రాజనీతిజ్ఞుడు. మరి ఒక్క ఓటుతో తన యొక్క ప్రభుత్వం కూలిపోతుందని తెలిసినా కూడా నేను నైతిక విలువలకి తిలోదకాలు ఇవ్వను, నేను నీతితో ఉంటాను, ఒక్క ఓటుతో ప్రభుత్వం పోయినా కూడా మళ్ళా వెళ్ళి నేను ప్రజల తీర్పు కోరుతా తప్ప నా యొక్క ప్రభుత్వం నిలబెట్టుకోవడం కోసము నేను అనైతిక కార్యక్రమాలు పాల్పడని చెప్పినటువంటి గొప్ప నీతిపరుడు, రాజనీతిజ్ఞుడు వాజ్పేయి గారు.
ములుగు జిల్లాలో అటల్ బిహారీ వాజ్‌పేయి 101వ జయంతి వేడుకలు నిర్వహించారు. గాంధీ చౌక్ వద్ద జాతీయ రహదారిపై బీజేపీ నేతలు వాజ్‌పేయి చిత్రపటానికి పూలమాల వేసి వారి ఆశయాలను ముందుకు తీసుకువెళ్లాలని నినాదాలు చేశారు. ఈ సందర్భంగా బీజేపీ ములుగు జిల్లా అధ్యక్షులు సిరికొండ బలరాం మాట్లాడుతూ వాజ్‌పేయి దేశానికి ఒక దిక్సూచిలా నిలిచారని అన్నారు. మన మాతృభాష హిందీ భాష గొప్పతనాన్ని ప్రపంచవ్యాప్తంగా చాటి చెప్పారని కొనియాడారు.
మన భాష యొక్క మాతృత్వాన్ని ఆయన ప్రపంచ దేశాలు కూడా చాటి చెప్పిండు. ఆయన యొక్క కవిత గానంతో ప్రజలను మంత్రముగ్ధులను చేసేటటువంటి వాగ్దాటి గల వాజ్పేయి గారు ఇంతటి మహోన్నతమైన వ్యక్తి, ప్రతిపక్ష నాయకులను కూడా మెప్పించి ఒప్పించగలిగే ఒక నాయకుడిగా మన భారతదేశంలో పేరెన్నికగన్నటువంటి నాయకుడు, ఒక ముఖ్యమైనటువంటి నాయకుడు వాజ్పేయి గారు వచ్చినా కానీ అసలైనటువంటి స్వాతంత్రం వచ్చినటువంటి దేశభక్తి కలిగినటువంటి దేశ పౌరుల యొక్క నినాదమే వాజ్పేయి గారి యొక్క నినాదంగా ఆయన ప్రధానమంత్రిగా చేసాడు. అసలైన స్వాతంత్రం ప్రధానమంత్రి బీజేపీ వాజ్పేయి గారు వచ్చినా కానీ స్టార్ట్ అయిందని మేము చెప్పగలుగుతాం.
దేశ నిర్మాణంలో వాజ్‌పేయి చేసిన కృషిని, ఆయన అందించిన సేవలను బీజేపీ నేతలు స్మరించుకున్నారు. Bureau report, Doordarshan news.